ఏం చేస్తే పోస్ట్ ఆఫీసులకి పోస్ట్ ఆఫీసులు తెలుసు కదా ఎంత నష్టాల్లో ఉంది ఎంత పోస్ట్ ఆఫీస్ ఇన్కమ్ ఎంత ఖర్చు ఎంత తెలుసా మీకు డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఇన్కమ్ ఎంత ఉంది మనకి మీకు ఎవరికి తెలియదు తెలీదా పదమూడు వేల కోట్లు టోటల్ ఇన్కమ్ ఖర్చు ఎంత ఎప్పుడైనా ఎవరిని కరెక్ట్గా చెప్తారా ఏమో చూద్దాయా ఎంత ఉంది ఖర్చు ఎంత తెలియదు మీకు ఎవరికి తెలుసుకోవాలి మరి మీ సంస్థ అదే కదా ముప్పై ఎనిమిది వేల కోట్లు అంటే నష్టం ఎంత ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల కోట్లు నష్టం వీళ్ళందరితోటి మీకు శాలరీలు ఇస్తా ఉన్నారు మీరు రెండున్నర లక్షల మంది ఉన్నారా జీడిఎస్ మీరు ఎవరికి లేదు ఎంత ఎంప్లాయ్మెంట్ సో మీరు బాగుండాలి డిపార్ట్మెంట్ బాగుండాలి అవునా అంటే ఏం చేయాలని అడుగుతున్నాను అది నేను అడిగేది ఎక్కువ అవర్స్ వన్ టూ అవర్స్ కష్టపడితే ఆ బ్యాంకులకి వాటికి వెళ్ళే బిజినెస్ తీసుకోగలిగితే మీరికి ఇన్సెంటివ్ ఉంటుంది డిపార్ట్మెంట్ బాగుంటది కదా ఇంకా ఇంకేమైనా చెప్పండి ఇంకేమైనా చేయాలా పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఎట్లా పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఇంకేమేం చేయాలి చూసారు సేవింగ్స్ అక్కడక్కడ ఈ ప్రైవేట్ వాళ్ళని నమ్ముకొని ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకునే బదులు దీంట్లోనే సేవింగ్ చేసుకునే విధంగా అలవాటు చేసుకుంటే డైలీ వంద రెండు వందలు ఎంత అని చేసుకోవచ్చు మీకు ఎంత వస్తుంది సాలరీ ఇన్సెంటివ్ ఎంత వస్తుంది ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ ఓకే ఎంత వస్తా పదివేలు ఎట్లా చేయగలుగుతున్నావు అంత బాగా ఎలా చేస్తావు నీకు వీళ్ళందరూ చేయలేకపోతున్నారు నువ్వు చేస్తున్నావు వెళ్తావా ఎన్ని వెళ్తావు ఒక టెన్ అలా బాగా వస్తున్నారన్న వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకుంటాను సార్ ఫస్ట్ ఫోన్ చేస్తాను ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి రమ్మంటారు నేను అలా ఫైవ్ సిక్స్ అలా వెళ్ళి ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ ప్రీమియం కూడా చేపించాను సార్ ఎంత ఫిఫ్టీ సిక్స్టీ ప్రీమియం ఒక నెలలోనా ఒక సిక్స్ మంత్స్ అలా సార్ మంత్లీ ఒక ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ అలా కూడా చేపించాను సార్ ఒక పాలసీ ఇంటికి వెళ్ళి మాట్లాడి చేస్తే చేస్తున్నారు చేస్తారు కూర్చొని చెప్పాలి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి చేస్తే పదివేలు మీరందరూ చేస్తున్నారు అట్లా అంటే అవుతుంది ఇప్పుడు ఓకే సో మిగిలిన వాళ్ళు కూడా అలా ఇంటికి వెళ్ళి కూర్చొని చేస్తే ఉంది కదా బిజినెస్ మీ అందరికి ఒక పదివేలు పైన వచ్చే అవకాశం ఉంది కదా ఉందా రూరల్లో కూడా ఉందా మీకెంత వస్తుంది ఇన్సెంట్ అది ఆయన పది వస్తుంది మీరు రెండు వేల ఎందుకని కూర్చొని బాగా కబుర్లు చెప్పగలరు కదా మీరు మీరు వెళ్ళి ఇంటికి వెళ్తారు కదమ్మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళతో చక్కగా మాట్లాడితే వాళ్ళు చేస్తారు కదా మీరు మీకెంత వస్తుంది ఇన్సెంట్ మీకు రెండు 2000 మీ అందరికి అసలు ఎట్లా అమ్మాలి ఇన్సూరెన్స్ ఇవన్నీ ట్రైనింగ్ ఉందా ఇస్తారా తెలుస్తుంది మీకు అన్ని తెలుసు అయినా కొంతమంది ఇప్పుడు మీరు ఎన్ని గంటలు పని చేస్తారు అమ్మ రోజూ 4 అవర్స్ ఫోర్ 4 అవర్స్ లోనే 10000 ఇన్సెంٹو తీసుకురాగలరు అంటే ఇప్పుడు నీకు ఎక్స్ట్రా వేరే బ్యాంకులకి వేరే వాళ్ళందరికి కూడా మీరు నీకు ఎక్స్ట్రా వర్క్ ఇచ్చారనుకో ఇన్సెంటివ్ ఇచ్చి చేస్తారా ఇంట్రెస్ట్ ఉంటుందా మిగిలిన ఫోర్ అవర్స్ ఏం చేస్తావు ఫోర్ అవర్స్ ఇది చేస్తున్నావు మిగిలిన ఫోర్ అవర్స్ ఏం వర్క్ చేస్తాను ఖాళీగా అని ఉంటా మీరేం చేస్తారు మిగిలిన టైం మీరంతా ఫోర్ అవర్స్ అయినా పని చేస్తే మిగిలిన టైం ఏం చేస్తారు మీకు గంటలు పని చేస్తారా మీరు నా టెలికామ్ డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ కూడా ఒక మేజర్ పార్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ వచ్చేటప్పటికి ఆదాయం పదమూడు వేల కోట్లు ఖర్చు వచ్చేటప్పటికి ముప్పై ఐదు వేల కోట్ల పైన ఉంది అంటే దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నటువంటిది డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ లో అందరూ ప్రతి గ్రామంలోనూ అన్ని డబ్బుతోటి లాభాలతోటి చూసేది కాదు పోస్ట్ అనేది అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు రెండు లక్షల యాభై వేల మంది జీడిఎస్ గ్రామీణ సేవకులు ఉన్నారు మనకి ఆఫీస్లో వీళ్ళందరినీ ఎంపవర్ చేసి వీళ్ళు ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు ఏ విధంగా ఈ వీటన్నిటిని కాస్ట్ సెంటర్స్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్స్గా పోస్ట్ ఆఫీసుల్ని చేయాలి అంటే ఏం చేయాలని పోస్ట్ ఆఫీసుల్లో వర్క్ చేసే వాళ్ళందరితోటి మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఏమేం చేయాలనే దాని మీద రెండు మూడు పోస్ట్ ఆఫీసులు ఈరోజు రివ్యూ చేస్తూ ఉన్నాను చాలా ఇన్పుట్ ఇచ్చారు మంగళగిరి వాళ్ళు అదే పర్పస్ ఈరోజు థ్యాంక్ యూ